పురాణ శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవిని పూజించడం, అది శుక్రవారం రోజున పూజించడం ఇంట్లోనే కాదు, జీవితంలో సానుకూల సంతోషకరమైన వాతావరణాన్ని ఇవ్వడానికి సహాయపడుతుంది. ఇరవై ఒక్క శుక్రవారాలు ఉపవాసం ఉండటం ద్వారా లక్ష్మీదేవిని సులభంగా సంతోషపెట్టచ్చు. కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుంది. ఇరవై ఒక్క శుక్రవారాలు ఉపవాసం ఉండటం సాధ్యం కాకపోతే లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం జీవితంలో ఐశ్వర్యాన్ని, వైభవాన్ని స్వాగతించడానికి ఈ పనులు చేయడం శుభప్రదం. Lotus seed garland remedy Lakshmidevi పూజలో తామర పువ్వులను ఉపయోగించడం, తామర గింజల మాల ధరించడం లేదా శుక్రవారం రోజున లోటస్ సీడ్ దండను భద్రంగా ఉంచుకోవడం ద్వారా సానుకూల దృక్పథాన్ని కొనసాగించి ఈ పరిహారాన్ని పాటిస్తే డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు, ద్వారాలు తెరుచుకుంటాయి. ముత్యం చిప్ప. ఈ రెమెడీ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి సముద్ర మదనం సమయంలో ముత్యం చిప్పతో ఉద్భవించింది అని అంటారు. ముత్యం చిప్పను పూజా మందిరంలో ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారికి ప్రీతికరమైన ముత్యం చిప్పలో పూజ చేసి నైవేద్యాన్ని సమర్పించండి. ఈ పరిహారం మీకు త్వరలో ఆర్థిక ప్రయోజనాలను పొందడంలో సహాయపడుతుంది. శంఖం రెమెడీ. లక్ష్మీదేవి అందులో నివసిస్తుందంటారు. ఇంట్లో సానుకూల శక్తిని శంఖం తీసుకొస్తుంది. శుక్రవారం రోజున ఇంటి పూజ గదిలో శంఖం ఉంచడం ద్వారా డబ్బు ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. వేణువు. ఇది లక్ష్మికి చాలా ప్రియమైంది. ఇంటి పూజ గదిలో వెదురు వేణువు ఉంచాలి, పూజించాలి. అప్పుడు ఇంట్లో పేదరికం తొలగిపోతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆవుకి ఆహారం. ప్రతిరోజు ఆవులకు ఆహారం అందించడం ముఖ్యం. శుక్రవారం రోజున ఇలా చేస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది, ఆనందం, సంపదను ప్రసాదిస్తుంది. మనీ ప్లాంట్. ఇది పెంచడం వల్ల డబ్బు కొరత ఉండదు. ఈ మొక్కను వేరొకరి ఇంటి నుంచి కొంత భాగాన్ని కత్తిరించి తెచ్చుకోవాలి. మనీ ప్లాంట్ను పెంచడం వల్ల ప్రయోజనాలు కలగాలంటే శుక్రవారం రోజున ఇంట్లో మనీ ప్లాంట్ని పెంచుకోవాలి. కుబేర యంత్ర నివారణ. పురాణాల ప్రకారం కుబేరుడు సంపదకు అధిపతి, సంపదలను కాపాడేవాడు. ఆర్థిక లాభాల కోసం కుబేరుణ్ణి లేదా లక్ష్మీదేవితో పాటు కుబేర యంత్రాన్ని పూజించాలి.